ఈ నెల 11 జరగనున్న స్థానిక పంచాయతీ మొదటి విడత ఎన్నికల్లో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు పట్టణంలోని ఉయ్యాలవాడ సుఖజీవన్ ఫంక్షన్ హాల్లో ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు నిర్వహిస్తున్న శిక్షణ తరగతులను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా సందర్శించి శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలిస్తూ ఎన్నికల రోజు ఏర్పాటు చేసుకోవాల్సిన పోలింగ్ కేంద్రాల ఏర్పాట్లు, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ ఓటింగ్ పద్ధతులు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జరగనున్న ఈ పంచాయతీ ఎన్నికల్లో ఎన్నికలు ఎలాంటి అంతరాయం లేకుండా ప్రతి అధికారి బాధ్యతారహితంగా పనిచేసి విజయవంతంగా నిర్వహించాలని, ప్రతి పోలింగ్ కేంద్రంలో విద్యుత్ దీపాలు, త్రాగునీరు మరియు అవసరమైన అన్ని మౌలిక వసతుల ఏర్పాట్లను చేసుకోవాలని ఎన్నికల సిబ్బందికి సూచించారు. పోలింగ్ రోజున ఉదయం 7 గంటలకే పోలింగ్ ప్రక్రియను ప్రారంభించేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని ప్రతి పోలింగ్ కేంద్రంలో అనుమతించిన ఏజెంట్లను మాత్రమే పోలింగ్ కేంద్రాలకు అనుమతించేలా చర్యలు తీసుకోవాలని, ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల పోలింగ్ నిర్వహించి అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుండి ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టి ఎన్నికల విజయం సాధించిన వార్డు సభ్యుల సమక్షంలోని ఉప సర్పంచ్ ఎన్నికలు కూడా అదే రోజు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులు తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ అక్కడి నుంచి తాడూరు మండలంలోని ఎంఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ కేంద్రాన్ని సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు.
తర్వాత మనం 7 o'clock నుంచి స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. 7 to 1 వరకు మనకి పోలింగ్ ఉంటుంది. 1 తర్వాత ఎవరైనా లైన్లో ఉంటే వాళ్ళని కంటిన్యూ చేసుకొని క్లోజ్ చేసుకొని ఫుల్ లాక్ చేసేసుకుంటాం. ఫుల్ లాక్ చేసుకొని ఆ స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకొని అదే రోజు కౌంటింగ్కి మనము చేసుకోవడం జరుగుతుంది. సో ఒకటి మీకు ఈ పోలింగ్ ఆఫీసర్ డ్యూటీస్ వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఆ మార్కుడ్ కాపీ ఎట్లా తీసుకోవాలి, ఇండెలిబుల్ ఇంక్ కావచ్చు, ఆ బ్యాలెట్ పేపర్స్ ఇష్యూ చేయడం కావచ్చు, అట్లనే మీరు మెయింటైన్ చేయాల్సిన బ్యాలెట్ పేపర్ అకౌంట్కి సంబంధించి అది ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఎన్ని బ్యాలెట్ పేపర్ అకౌంట్ ఉంది, ఎన్ని ఇచ్చినాం, ఏంటిది అనేది అదొకటి. లాస్ట్కి మీరు మళ్ళీ ఆ పోలింగ్ ఏజెంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది బ్యాలెట్ పేపర్ అకౌంట్. ఆ ముందు రోజు అయిపోతే మీకు ఒక రోజు ఫ్రీగా దొరుకుతుంది. అంటే 11వ తారీఖే మొత్తం అయిపోతే 12వ తారీఖు మీరు ఫ్రీ ఉంటారు, మళ్ళీ 13, 14 ఉంటారు. 14వ తారీఖు మొత్తం అయిపోతే 15వ తారీఖు ఫ్రీ ఉంటారు, మళ్ళీ 16, 17 అట్లా అయిపోతుంది. ఇది ఎక్స్టెండ్ అయితే ఎక్స్టెండ్ ఉంటుంది. ఆర్ఓలకు సంబంధించి చాలా మంది ఊరికే డిఫరెన్స్ రాగానే రీకౌంట్ చేయండి, రీకౌంట్ చేయండి అట్లా మనకు.